జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరిగినటువంటి భైంసాలో జరిగినటువంటి హింసలో మరి అది రెండు వర్గాలు కావచ్చు, రెండు కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, అక్కడ ఒక మైనర్ బాలిక అత్యాచారానికి గురైనటువంటి సంఘటన వెలుగులోకి వచ్చింది. దానిపైన ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆ బాలిక కుటుంబానికి న్యాయం చేయాలని, దోషులను శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవాలను వక్రీకరించొద్దు, వాస్తవాలను దాచిపెట్టొద్దు, వాస్తవాలను వాస్తవంగా బయట పెట్టండి. అక్కడ కనీసం నిర్మల్ జిల్లాలో అదొక సెన్సిటివ్ ఏరియా, భైంసా అనేది చాలా గతంలో కూడా గొడవలు జరిగినాయి. ఇప్పటి వరకు రెగ్యులర్ ఎస్పీ లేడు అక్కడ. ఇంకా ప్రభుత్వం చెప్తుంది, ఒక దిక్కు వామన్రావు హత్య జరిగింది, హైదరాబాద్ లాంటి నగర నడిబొడ్డున హత్యలు జరుగుతున్నాయి, శాంతి భద్రతలు గొప్పగున్నాయి గొప్పగున్నాయి అంటే ఎక్కడ గొప్పగున్నాయి? ఎక్కడ ఒక్కడ ఇట్లాంటి రోజు సంఘటనలు జరుగుతున్నాయి. కాకపోతే వీళ్ళ గొప్పతనం ఏంటంటే, ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం జరుగుతున్నటువంటి వాస్తవాలను బయటికి రాకుండా కప్పిపుచ్చడంలో వీళ్ళ గొప్పతనం ఉంది, వీళ్ళు కంట్రోల్ చేయడంలో గొప్పతనం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము నిజంగా మీకు ఎలాంటి భయం లేదు, ప్రజా సమస్యల మీద చర్చిద్దాం, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది, అసెంబ్లీలో కానీ బయట కానీ మనుగడ సాగించాలి ఈ ప్రజాస్వామ్యం అంటే ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలకు అవకాశం ఇవ్వండి. సభను ఇంకా పొడిగించాలని మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తాం.